మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీరు యూనివర్స్ మెసేజ్ గురించి తెలుసుకుంటారు. ఇది రోజువారీ ఆధ్యాత్మిక స్ఫూర్తి, జీవిత మార్గదర్శనం, విజయం పట్ల విశ్వాసం మీద ఆధారంగా ఉంటుంది. మిత్రులారా, ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మీకు ఈ యూనివర్స్ యొక్క మెసేజ్ పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియోకి ముందుగా మీరు ఒక లైక్ చేయండి. అలా లైక్ చేయడం ద్వారా ఈ వీడియో యూట్యూబ్ అల్గరిథం ద్వారా ఇంకా పది మందికి చేరుతుంది. అంటే మీకు తెలియకుండానే పది మందికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారని గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో మొత్తం చూశాక మీకు నచ్చితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లోకి వెళ్తున్నాం మిత్రులారా. విశ్వం చెప్తున్న సందేశం, నీ ఆలోచనల శక్తిని గుర్తించు. మిత్రులారా, ఈరోజు యూనివర్స్ మనతో మాట్లాడుతుంది. మన అంతరంగం విన్నా దానికి సిద్ధంగా ఉన్నదా? విశ్వం ఎప్పుడు మనతో మాట్లాడుతూనే ఉంటుంది. కానీ మనం విన్నప్పుడే ఆ సందేశం మార్గదర్శకం అవుతుందని గుర్తుంచుకోండి. నీవు ఏ స్థితిలో ఉన్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో యూనివర్స్ ఈరోజు నీకు చెప్తుంది. నీ ఆలోచనలను గమనించు, అవే నీ భవిష్యత్తుకు రూపమని గుర్తుపెట్టుకో అని యూనివర్స్ చెప్తుంది. మిత్రులారా, మన యొక్క ఆలోచనలకు చాలా శక్తి ఉంటుంది. అందుకే ప్రతి ప్రతికూల భావన నీ జీవితంలో తలుపులు మూసేస్తుంది. అంటే నీ యొక్క నెగటివ్ ఆలోచనలు నిన్ను ముందుకు వెళ్లకుండా చేస్తుంది అని అర్థం my dear friends. కానీ ప్రతి సానుకూల ఆలోచన, పాజిటివ్ అంటే నెగ పాజిటివ్ ఆలోచనలు చేయడం ద్వారా మీకు కొత్త తలుపులు తెరుస్తుంది. అంటే మీ జీవితంలో కొత్త దారులు వస్తాయి. ఎప్పుడు మీ మనసులో నాకు ఇది సాధ్యమో కాదో తెలియదు అనే సందేహం వస్తే అదే సమయంలో యూనివర్స్ చెబుతుంది, నేను సిద్ధంగా ఉన్నాను, నీవు మాత్రం ధైర్యంగా ముందుకు సాగు. ఎందుకంటే యూనివర్స్ మన ప్రయత్నంతో కూడిన సంకల్పానికి మాత్రమే స్పందిస్తుందని గుర్తుంచుకోండి. అయితే మనలో చాలామందికి అనిపించవచ్చు, అసలు విశ్వం విచిత్రంగా ఎలా పనిచేస్తుంది అని. నీవు యూనివర్స్కి ఏ సిగ్నల్ పంపుతావో అదే నీ జీవితానికి తిరిగి వస్తుందని నమ్మకం ఉంచుకో my dear friends. అందుకోసమే మంచి విషయాల్ని థింక్ చేయి. మంచి నా మంచి విషయాలు మాత్రం నీ జీవితంలో నీకు ఏదైతే మంచి జరుగుతుందో దానికి మాత్రమే విశ్వానికి సిగ్నల్గా పంపు. పాజిటివ్గా ఆలోచించు. నీవు చెప్పుకుంటున్న ప్రతి మాట నీ యొక్క జీవితాన్ని తీర్చిదిద్దే ఆదేశం అని గుర్తుంచుకో. నా దగ్గర డబ్బు లేదు అనుకుంటే యూనివర్స్ కూడా అదే చేస్తుందని గుర్తుంచుకో my dear friends. సరే, డబ్బు లేదని నువ్వు నమ్ముతున్నావు కదా, డబ్బు రాకుండా చేస్తానని విశ్వం స్పందిస్తుందంట my dear friends. కానీ నీవు నేను సంపన్నుడిని కావాలి, నేను సంపన్నుడిని అవుతున్నాను అని అనుకున్నప్పుడు అది క్రమంగా సత్యంగా మారుతుందంట my dear friends. దీనినే లా ఆఫ్ అట్రాక్షన్ అంటారు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ని యూనివర్స్ మాటల్లో చెప్పిన పద్ధతి మనం కోరుకున్న దాని ముందు కోరుకున్న ముందు దానికి ముందు యూనివర్స్ మన విశ్వాసాన్ని పరీక్షిస్తుందంట my dear friends. Law of అట్రాక్షన్లో మనం ఏదైతే కోరుకుంటున్నామో దానికి ముందు యూనివర్స్ మన విశ్వాసాన్ని పరీక్షిస్తుందంట. అందుకోసం ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఉండండి. మనకు ఎదురయ్యే ఆలస్యం మనకు ఎదురయ్యే ఆలస్యం, నిరాశ, విఫలాలు, అలాగే ఇవన్నీ కూడా యూనివర్స్ పరీక్షలని గుర్తించండి my dear friends. అవి శిక్షలు కాదండి, అది మనలోని శక్తిని పోషించే ప్రక్రియ. పరాజయం వచ్చినప్పుడు యూనివర్స్ చూస్తుంది, ఇది నిజంగా కోరుకుంటున్నాడా లేదా వేరే కావాలని ప్రయత్నం చేస్తున్నాడా, ఆ ఫెయిల్యూర్ నుంచి వెళ్ళి, పరాజయం నుంచి వెళ్ళి విజయవంతుడిని అవ్వాలని ప్రయత్నం చేస్తున్నాడా లేదా అని విశ్వం నిన్ను చూస్తుందంట మిత్రులారా. అందుకోసాన్ని మీరు జాగ్రత్తగా ఉండండి. పరాజయం ఎదురైనా కూడా ప్రయత్నం మాత్రం ఆపకండి. మీరు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో విశ్వం మీకు తదస్సు తదస్సు రూపంలాగా మీరు కోరుకున్నది మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. నీవు ఆగకుండా కొనసాగితే యూనివర్స్ అంటుంది, ఇదే సమయం. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, యూనివర్స్తో సింక్ కావడం అనేది మన యొక్క అదృష్టానికి మనము బాటలు వేసుకున్నట్లు అని గుర్తుంచుకోండి. అంటే ఆ యూనివర్స్తో సింక్ ఎలా అవ్వాలి అంటే ప్రతి ఉదయం ప్రతి ఉదయం ఐదు నిమిషాలు నిశ్శబ్దంగా ఉండు. నీ యొక్క ప్రాణశ్వాసను అంటే శ్వాస మీద ధ్యాస పెట్టు. నీ యొక్క ప్రాణశ్వాసకు విని చెప్పు, నేను విశ్వంతో అనుసంధానం అవుతున్నాను. నా యొక్క డ్రీమ్ని స్పష్ట మిత్రులారా మీ యొక్క డ్రీమ్ని స్పష్టంగా రాసుకోండి. యూనివర్స్ ఎప్పుడు కూడా స్పష్టతకు మాత్రమే స్పందిస్తుంది అని తెలుసుకోండి. ప్రతిరోజు ఆ డ్రీమ్ గురించి కృతజ్ఞతతో ఉండండి, కృతజ్ఞతతో మాట్లాడండి, మిమ్మల్ని మీరే ప్రేమించుకోండి. అలాగే ఎందుకంటే యూనివర్స్ నీ ఆత్మలోనే ఉంది అని గుర్తించు మిత్రులారా. ఎందుకంటే యూనివర్స్ మీ ఆత్మలోనే ఉంది అని గుర్తించండి. ఇది సంభావన కాదు, ఇది యూనివర్స్ లా అని గుర్తుపెట్టుకోండి. ఇది యూనివర్స్ మీకు ఒక అద్భుతమైన సందేశం ఇస్తుందని ఈరోజు యూనివర్స్ నీకు చెబుతుంది. ఈరోజు యూనివర్స్ మీకు అద్భుతమైన సందేశాన్ని ఇచ్చింది మిత్రులారా. నీవు ఆలస్యంగా నడుస్తున్నప్పుడు అది లేట్ అవుతుందని కాదండి, కానీ మీరు సమయానికి కదులుతున్నావు అని విశ్వం చెబుతుంది. నీ సహనం నీ దిశను నిర్ణయిస్తుంది. నీ ఆలోచనలు నీ జీవి జీవితాన్ని తీర్చిదిద్దుతాయి. నీ విశ్వాసం నీ భవిష్యత్తును సృష్టిస్తుంది. కాబట్టి ఈరోజు నీ మనసులో నీవు చెప్పుకో, యూనివర్స్ నా వైపు పనిచేస్తుంది, నేను సమృద్ధికి సిద్ధంగా ఉన్నాను. కానీ మిత్రులారా, మిత్రమా, నీ డ్రీమ్ని స్పష్టంగా వ్రాసుకో. యూనివర్స్ స్పష్టతకి మాత్రమే స్పందిస్తుందని గుర్తుపెట్టుకో. ప్రతిరోజు ఆ డ్రీమ్ గురించి కృతజ్ఞతతో మాట్లాడు. నువ్వు ఏదైతే డ్రీమ్ పెట్టుకున్నావో ఆ డ్రీమ్ నెరవేరుతుంది. ఆ డ్రీమ్ కోసం నేను వర్క్ చేస్తున్నాను. ఆ విశ్వము, ఆ భగవంతుడు నాకు నా డ్రీమ్ నెరవేరేలా చేస్తారు, నాకు మంచి అవకాశాలు ఇస్తారు అని ఎప్పుడు కూడా కృతజ్ఞతగా మాట్లాడు, పాజిటివ్గా మాట్లాడు. నిన్ను నీవే ప్రేమించు. ఎందుకంటే యూనివర్స్ అనేది నీ ఆత్మలోనే ఉంది, నీ ఆలోచనలోనే ఉంది అని గమనించు మిత్రమా. ఇది సంభావన కాదు, ఇది యూనివర్స్ లా అని గుర్తుపెట్టుకో. ఇది సంభావన కాదు, ఇది యూనివర్స్ లా అని గుర్తుపెట్టుకో. ఈరోజు యూనివర్స్ మీకు ఒక అద్భుతమైన సందేశం ఇస్తుంది అని గుర్తుంచుకోండి. ఈరోజు యూనివర్స్ మీకు చెబుతుంది, నీవు ఆలస్యంగా నడుస్తున్నావు కాదు, సమయానికి కదులుతున్నావు అని గుర్తుపెట్టుకో. ఆలస్యం అంటే నీ జీవితంలో చాలా నువ్వు అనుకునే ఏది జరగట్లా, చాలా ఆలస్యం అవుతుందని ఎప్పుడు కూడా అనుకోకు. అవి సమయానికి నీ దగ్గరికి వస్తాయి అని యూనివర్స్ చెబుతుంది మిత్రమా. నీ సహనం నీ దిశను నిర్ణయిస్తుందని గుర్తుపెట్టుకో. నీ సహనం నీ దిశను నిర్ణయిస్తుంది, నువ్వు వెళ్ళే దారిని నిర్ణయిస్తుంది. నీ యొక్క ఆలోచనలు నీ జీవితాన్ని తీర్చిదిద్దుతాయి. నీ యొక్క ఆలోచనలు నీ యొక్క జీవితాన్ని తీర్చిదిద్దుతాయి. నీ విశ్వాసం నీ భవిష్యత్తుని సృష్టిస్తుంది, గుర్తుపెట్టుకో my dear friends. నీ విశ్వాసం, నీ నమ్మకం, నీ పాజిటివ్ థింకింగ్ ఇవన్నీ కూడా నీ యొక్క భవిష్యత్తుని సృష్టిస్తాయి అని గుర్తుపెట్టుకో. కాబట్టి ఈరోజు నీ మనసులో నీవు చెప్పుకో, యూనివర్స్ నా వైపు పనిచేస్తుంది, నేను సమృద్ధికి సిద్ధంగా ఉన్నాను అని. మిత్రులారా, విశ్వం యొక్క ఆశీర్వాద బలంతో మీరు అనుకున్నది ప్రతిదీ సాధిస్తారని, ఆర్థికంగా బలంగా ఉన్నారని ఎప్పుడూ పాజిటివ్గా థింక్ చేస్తూ ముందుకు వెళ్ళండి. ఆర్థికంగా బలంగా ఉన్నానని ఎప్పుడు కూడా పాజిటివ్గా థింక్ చేయండి, అలాగే ముందుకు వెళ్ళండి. అలా పాజిటివ్ థింక్ చేసే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుంటారని విశ్వసిస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ధన్యవాదాలు.